Hi everybody, welcome to my channel. ఈరోజు మనం కాలం పని అనే అంశం మీద కొన్ని సమస్యలు ఎలా సాధించాలో చూద్దాం. ఇవి టెట్లో పేపర్ వన్ మరియు పేపర్ టూలో తప్పనిసరిగా ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది. కాబట్టి క్వశ్చన్ చూసి భయపడకుండా ఈజీగా ఎలా చేయాలి అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్, పద్దెనిమిది మంది వ్యక్తులు రోజుకు ఆరు గంటలు పనిచేస్తూ ఇరవై ఐదు రోజుల్లో ఒక పనిని పూర్తి చేయగలరు. మరి అదే పనిని ఇరవై మంది వ్యక్తులు రోజుకి తొమ్మిది గంటల లెక్కన పనిచేస్తూ అదే పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? ఇది గత టెట్లో అడిగినటువంటి ప్రశ్న. ఇది ఈజీగా ఒకసారి ఎనాలిసిస్ చేద్దాము. పద్దెనిమిది మంది వ్యక్తులు అంటే వ్యక్తులు అంటే మ్యాన్ కదా, ఎం వన్ అనుకుందాము. ఎన్ని రోజుల్లో చేస్తారు? రోజుకి ఆరు గంటలు అంటే అవర్స్ అనుకుందాం, హెచ్ వన్ అనుకుందాము. పనిచేస్తూ ఇరవై ఐదు రోజుల్లో పనిని పూర్తి చేస్తారు. సేమ్ అదేవిధంగా అదే పనిని ఇరవై మంది వ్యక్తులు అంటే ఇది ఎం టూ అనుకుందాము. ఇరవై మంది వ్యక్తులు రోజుకి తొమ్మిది గంటలు, ఇది హెచ్ టూ అనుకుందాము. తొమ్మిది గంటల లెక్కన పనిచేస్తే అదే పని ఎన్ని రోజుల్లో పూర్తి అవుతుంది అంటే ఈ డి టూ మనం కనుక్కుంటే సరిపోతుంది. దీనికి ఈజీగా ఫార్ములా వేసుకోండి. M one H one D one is equal to M two H two D two. ఈ ఫార్ములా వేసుకుంటే మనకి చాలా ఈజీగా చేయొచ్చు. ఓకే, అంటే eighteen into six into twenty five is equal to twenty into nine into D two. So మనకి డి టూ కావాలి కాబట్టి D two is equal to eighteen into six into twenty five by twenty into nine. ఇది క్యాల్కులేషన్ చేసుకుంటే మనకి ఈజీగా ఆన్సర్ తెలిసిపోతుంది. Okay, first nine one jar nine two jar eighteen. Okay, ఇంకా ఫైవ్ టేబుల్ చేయండి. Five four jar five five jar two one jar two two jar two one jar two three jar. ఇక్కడ మనకి కింద అయితే ఏం మిగలేదు, పైన వచ్చేసి మూడు, ఇక్కడ ఐదు మిగిలినాయి కదా, మూడు ఐదులు పదిహేను. అంటే అదే పనిని ఇరవై మంది వ్యక్తులు రోజుకి తొమ్మిది గంటల లెక్కన పనిచేస్తే ఆ పనిని మనము ఫిఫ్టీన్ డేస్లో పూర్తి చేస్తారు. So D two is equal to fifteen days. ఇది మనకి కావాల్సిన ఆన్సర్.
ఇంకో క్వశ్చన్ చూద్దాము. ఏ ఒక పనిని ఎనిమిది రోజుల్లో పూర్తి చేయగలడు, బి అదే పనిని ఐదు రోజుల్లో పూర్తి చేయగలడు. మరి ఇద్దరు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? సో ఇది ఒక్కొక్కరు ఒక రోజులో ఎంత పని చేస్తారో మనం తెలుసుకుంటే ఈ క్వశ్చన్ మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో చూద్దాము. ఏ అనే వ్యక్తి ఒక పనిని ఎనిమిది రోజుల్లో పూర్తి చేస్తాడు. అంటే ఒక రోజులో ఎంత చేస్తాడు అంటే ఒకటి బై ఎనిమిది వంతు భాగం పనిని చేస్తాడు ఒక్క రోజులో, రైట్. అలాగే బి ఎన్ని రోజుల్లో చేస్తాడు? ఎనిమిది రో ఐదు రోజుల్లో చేస్తాడు. అంటే ఇతను ఒక రోజులో చేసే పని ఎంత? ఒకటి బై ఐదు. ఓకే, ఇప్పుడు ఏ ప్లస్ బి ఇద్దరూ కలిసి ఒక రోజులో ఎంత పని చేస్తారు? ఒక రోజులో చేసే పని is equal to ఇక్కడ రాద్దాము one by eight plus one by five. వీటి ఎల్సిఎం ఎంత వస్తుంది? Five eight jar forty. Forty ఎన్నిసార్లు పోతుంది ఎయిట్ టేబుల్లో అంటే ఫైవ్ టైమ్స్ ప్లస్ అలాగే ఐదో ఎక్కంలో నలభై ఎన్ని సార్లు అంటే ఎనిమిది సార్లు, అంటే పదమూడు బై నలభై, అంటే ఒక్క రోజులో పదమూడు బై నలభై వంతు పని చేస్తారు. అంటే మరి ఇద్దరు కలిసి మొత్తం పూర్తి చేయడానికి ఎంత టైం పడుతుంది మనకి అంటే ఈ ఫార్టీని థర్టీన్తో చేయండి. థర్టీన్ త్రీ జార్ ముప్పై తొమ్మిది, ఒకటి మిగులుతుంది కదా, ఈ ఒకటి పైన రాసి పదమూడు, అంటే మూడు ఒకటి బై పదమూడు రోజులు. ఇన్ని రోజుల్లో ఇద్దరు కలిసి ఆ పనిని పూర్తి చేయగలరు. ఇది మనకి కావాల్సినటువంటి ఆన్సర్. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, ఇదేమో ఒక రోజులో చేసే పని, ఇదేమో మొత్తం వాళ్ళిద్దరు కలిసి ఎన్ని రోజుల్లో ఆ పనిని పూర్తి చేస్తారంటే మూడు ఒకటి బై మూడు పదమూడు రోజుల్లో ఆ పనిని పూర్తి చేస్తారు. Okay, clear? Okay, ఇంకో క్వశ్చన్ చూద్దాము. ఏ మరియు బి ఇద్దరు కలిసి ఒక పనిని పదిహేను రోజుల్లో పూర్తి చేయగలరు. అదే పనిని బి ఒక్కడే ఇరవై రోజుల్లో పూర్తి చేయగలడు. అయినా ఏ ఒక్కడే ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలడు? క్వశ్చన్ని జాగ్రత్త అర్థం చేసుకోండి. ఏ మరియు బి అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు కలిసి, ఏ ప్లస్ బి ఇద్దరు కలిసి ఒక పనిని పదిహేను రోజుల్లో పూర్తి చేస్తారు. ఎన్ని రోజుల్లో? పదిహేను రోజుల్లో పూర్తి చేస్తారు. అంటే వీళ్ళిద్దరు కలిసి ఒక్క రోజులో ఎంత పని చేస్తారు అంటే ఒకటి బై పదిహేను వంతు పనిని చేస్తారు. అలాగే ఏ ఒక్కడే అదే పనిని ఇరవై రోజుల్లో చేస్తాడు. మరి ఈయన ఒక్క రోజులో ఎంత పని చేస్తాడు అంటే ఒకటి బై ఇరవై వంతు పనిని పూర్తి చేస్తాడు. సారీ, ఏ కాదు ఇక్కడ బి.
బి ఒక్కడే ఆ పనిని ఇరవై రోజుల్లో పూర్తి చేస్తాడు. అంటే ఒక రోజులో చేసే పని ఎంత అంటే వన్ బై ట్వంటీ. సో ఇద్దరు కలిసి చేసే పనిలో బి చేసే పనిని తీసేసినాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఏ ఎన్ని రోజుల్లో చేస్తాడు అనేది మనకి తెలుస్తుంది. సో ఇద్దరు కలిసి ఒక రోజులో ఎంత పని చేస్తారు? One by fifteen. B ఒక్కడే ఒక రోజులో ఎంత పని చేస్తాడు అంటే ఒకటి బై ఇరవై. ఇక్కడ ఎల్సిఎం కనుక్కోండి, పదిహేనుకి ఇరవైకి ఎల్సిఎం కనుక్కోండి, five table five three jar five four jar. So ఐదు నాలుగు ఇరవై, ఇరవై మూడు అరవై వస్తుంది ఎల్సిఎం. సో ఇక్కడ అరవై. ఫిఫ్టీన్ టేబుల్ ఎన్నిసార్లు పోతుంది? Four times. Okay, minus twenty table ఎన్నిసార్లు పోయింది అంటే మూడు సార్లు, అంటే ఒకటి బై అరవై. అంటే ఏ ఒక్కడు ఒక రోజులో చేసే పని ఎంత అంటే ఒకటి బై అరవై. సో ఏ ఒక్కడే ఒక రోజులో చేసే పని వన్ బై సిక్స్టీ. అంటే సో ఏ ఆ పనిని అరవై రోజుల్లో పూర్తి చేయగలడు, పూర్తి చేయగలడు అంతే. Very simple. Okay, మళ్ళీ ఒకసారి చూడండి. ఏ ప్లస్ బి ఇద్దరు కలిసి ఏమో పదిహేను రోజుల్లో చేస్తారు, అంటే ఒక రోజులో చేసే పని వన్ బై ఫిఫ్టీన్. బి ఒక్కడే అదే పని ఇరవై రోజుల్లో చేస్తాడు, అంటే ఒక రోజులో చేసే పని ఎంత అంటే వన్ బై ట్వంటీ. ఈ ఇద్దరు కలిసి చేసే దాంట్లో బిని తీసేస్తే మనకు ఆటోమేటిక్గా ఏ ఎన్ని రోజులు పూర్తి చేస్తాడు అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి one by fifteen minus one by twenty, ఇక్కడ ఎల్సిఎం వచ్చేసి అరవై వస్తుంది, అంటే కాసాగు అరవై వస్తుంది. దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే మనకి వన్ బై సిక్స్టీ, అంటే ఏ ఒక్కడే ఆ పనిని ఒక రోజులో చేసే భాగం ఎంత అంటే ఒకటి బై అరవై. ఒక్క రోజులో ఒకటి బై అరవై అంటే అతను మొత్తం ఆ పనిని పూర్తి చేయడానికి అరవై రోజుల టైము పడుతుంది. Okay, clear, right. అలాగే ఇంకొక క్వశ్చన్ చూద్దాము. ఏబిసి అనేటటువంటి ముగ్గురు వ్యక్తులు ఒక పనిని వరుసగా నాలుగు రోజులు, ఐదు రోజులు మరియు పది రోజుల్లో పూర్తి చేయగలరు. ఆ ముగ్గురు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఏ అనే వ్యక్తి ఒక పనిని చేయడానికి నాలుగు రోజులు టైం పడుతుంది, అంటే ఇతను ఒక రోజులో చేసే పని ఎంత అంటే వన్ బై ఫోర్. అలాగే బి అనే వ్యక్తి అదే పనిని పూర్తి చేయడానికి ఐదు రోజులు టైం పడుతుంది. ఇతడు ఒక రోజులో చేసే పని ఎంత అంటే వన్ బై ఫైవ్. అలాగే సి అనే వ్యక్తి కూడా ఉన్నాడు, ఇతను ఆ పని చేయడానికి టెన్ డేస్ టైం పడుతుంది. ఇతను ఒక రోజులో చేసే పని వన్ బై టెన్. ఈ ముగ్గురు కలిసి ఒక రోజులో ఎంత పని చేస్తారో తెలుసుకుంటే ఆటోమేటిక్గా ఆ ముగ్గురు ఆ పనిని పూర్తి చేయడానికి ఎంత టైం పడుతుందో మనకి తెలిసిపోతుంది. సో మొత్తం కలిసి అంటే ఏంటి, ఆ మూడింటిని యాడ్ చేస్తే సరిపోతుంది. ఏ ఒక్క రోజులో ఎంత చేస్తాడు, బి ఒక్క రోజులో ఎంత చేస్తాడు, సి ఒక్క రోజులో ఎంత, అంటే A plus B plus C కలిసి ఒక రోజులో చేసే పని ఎంత, one by four plus one by five plus one by ten. L C M కనుక్కోండి ఎంత, ఫోర్కి ఫైవ్కి టెన్కి. ఫైవ్ టేబుల్లో చేయండి, five one jar five two jar, ఇప్పుడు టూ టేబుల్లో two two jar two one jar, అంటే five into two into two, okay ఇరవై వస్తుంది. ఎల్సిఎం వచ్చేసి ఇరవై. నాలుగో ఎక్కంలో ఎన్నిసార్లు పోతుంది, ఐదు సార్లు. Five one jar five. Okay, five టేబుల్లో four times, four into one అంటే ఫోర్. టెన్ టైం టెన్ టేబుల్లో two times, two into one అంటే టూ ఏ వస్తుంది. ఇవి కూడండి, తొమ్మిది ప్లస్ రెండు పదకొండు బై ఇరవై, అంటే ఒక రోజులో చేసే పని పదకొండు బై ఇరవై. మరి మొత్తం చేయడానికి ఎంత టైం పడుతుంది అంటే ఈ ఇరవైని పదకొండు తోటి మనము భాగారం చేస్తే సరిపోతుంది, లేదా ఆప్షన్లో ఇలా ఉన్నా సరిపోతుంది, కరెక్టే. లేదు అంటే మనం దాన్ని రోజులోకి మార్చుకోవచ్చు. ఇరవైని పదకొండుతో చేయండి, పదకొండు ఒకట్లు పదకొండు తీసేస్తే తొమ్మిది, అంటే nine by eleven. One nine by eleven డేస్లో ఆ ముగ్గురు కలిసి ఆ పనిని పూర్తి చేయగలరు. Okay, clear. Okay, ఇంకొక క్వశ్చన్ చూద్దాము. ఒక పురుషుడు మరియు ఒక స్త్రీ కలిసి ఒక పనిని ఎనిమిది రోజుల్లో పూర్తి చేయగలరు. పురుషుడు ఒక్కడే ఆ పనిని పది రోజుల్లో పూర్తి చేయగలడు. అయినా స్త్రీ ఒక్కతే ఆ పనిని పూర్తి చేయుటకు ఎన్ని రోజుల సమయం పడుతుంది? ఓకే, ఇలాంటి లెక్క మనం ఇంతకుముందు చేసినాం. ఏ మరియు బి ఇద్దరు కలిసి ఇన్ని రోజులు చేస్తే ఏ ఒక్కడే ఇన్ని రోజులు చేస్తాడు ఆ క్వశ్చన్ చేసినాం. సేమ్ అలాగే ఇది కూడా ఒక పురుషుడు మరియు ఒక స్త్రీ, ఒక మేల్ ప్లస్ ఫిమేల్ ఇద్దరు కలిసి ఒక పనిని ఎనిమిది రోజుల్లో చేస్తారు. అంటే ఇద్దరు కలిసి ఒక రోజులో ఎంత పని చేస్తారు అంటే ఒకటి బై ఎనిమిదవ వంతు పనిని చేస్తారు ఇద్దరు కలిసి. అలాగే పురుషుడు ఒక్కడే, మేల్ ఒక్కడే ఎన్ని రోజులు చేస్తాడు ఆ పని అంటే టెన్ డేస్లో చేస్తాడు. మరి అతడు ఒక్కడే ఒక రోజులో చేసే పని ఎంత అంటే వన్ బై టెన్. ఇద్దరు కలిసి చేసిన దాంట్లో పురుషుడు చేసిన పనిని తీసేస్తే ఆటోమేటిక్గా స్త్రీ ఎన్ని రోజులు చేస్తుంది అనేది మనకి తెలిసిపోతుంది. సో స్త్రీ ఒక్కతే ఒక్క రోజులో చేసే పని తెలియాలి అంటే ఇద్దరు కలిసి ఒక రోజులో చేసిన పని ఎంత, ఒకటి బై ఎనిమిది by minus one by ten. ఎయిట్కి టెన్కి ఎల్సిఎం కనుక్కోండి. టూ టేబుల్లో two four jar two five jar, రెండు నాలుగులు ఎనిమిది, ఎనిమిది ఐదులు నలభై ఎల్సిఎం అవుతుంది. కాబట్టి ఫార్టీ. ఎయిట్ టేబుల్ ఎన్నిసార్లు పోతుంది? Five times. Five into one అంటే ఫైవ్ వస్తుంది. టెన్ టేబుల్లో four times, four into one అంటే ఫోర్, ఫైవ్ మైనస్ ఫోర్ అంటే వన్ బై ఫార్టీ. సో స్త్రీ ఒక్కతే ఒక రోజులో చేసే పని ఎంత అంటే ఒకటి బై నలభై. సో ఎన్ని రోజుల్లో చేస్తుంది అంటే నలభై రోజుల్లో పూర్తి చేస్తుంది. సో స్త్రీ ఒక్కతే ఆ పనిని పూర్తి చేయుటకు ఎన్ని రోజులు టైం పడుతుంది? ఫార్టీ డేస్. నలభై రోజుల్లో ఆ పనిని స్త్రీ ఒక్కతే పూర్తి చేయగలదు. ఇది మనకి కావాల్సినటువంటి ఆన్సర్. రైట్, ఇంకొక క్వశ్చన్ చూద్దాము. ఏ ఒక పనిని పద్దెనిమిది రోజుల్లో పూర్తి చేయగలడు. బి అదే పనిని ఏ తీసుకున్న సమయంలో సగం సమయంలో పూర్తి చేయగలడు. అయినా ఇద్దరు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఏ అనే వ్యక్తి ఒక పనిని పూర్తి చేయడానికి ఎయిటీన్ డేస్ పడుతుంది. అంటే ఇతను ఒక రోజులో చేసే పని ఎంత అంటే వన్ బై ఎయిటీన్. అలాగే బి అనే వ్యక్తి ఏ తీసుకున్న సమయంలో సగం సమయంలో చేస్తాడు. అంటే ఇతను పద్దెనిమిది రోజుల్లో చేస్తే ఆ పనిని చేయడానికి బి ఇందులో సగం ఎంత, తొమ్మిది రోజులు పూర్తి చేస్తాడు. అంటే ఒక రోజులో చేసే పని వన్ బై నైన్. సో ఇద్దరు కలిసి ఆ పనిని పూర్తి చేయడానికి ఎన్ని ఎన్ని రోజులు పడుతుంది లేదా ఎంత సమయం పడుతుంది? సో ఇద్దరు కలిసి అంటున్నాం కాబట్టి ఫస్ట్ ఇద్దరు కలిసి ఒక్క రోజులో ఎంత పని చేస్తారో తెలిస్తే ఆటోమేటిక్గా ఆ పని పూర్తి చేయడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది అనేది మనకి అర్థమవుతుంది. సో ఇక్కడ ఏ ప్లస్ బి ఇద్దరు కలిసి ఒక రోజులో చేసే పని ఎంత అంటే one by eighteen plus one by nine. మనకి ఎల్సిఎం కనుక్కుంటే ఎయిటీన్ వస్తుంది. పద్దెనిమిదికి తొమ్మిదికి ఎల్సిఎం కనుక్కుంటే పద్దెనిమిది రావడం జరుగుతుంది. అంటే ఎయిటీన్. ఎయిటీన్ టేబుల్లో ఎయిటీన్ ఎన్నిసార్లు పోతుందంటే one time. So one time one plus nine టేబుల్లో ఎన్నిసార్లు పోతుందంటే రెండు సార్లు పోతుంది పద్దెనిమిది. సో ఒకటి ప్లస్ రెండు మూడు బై పద్దెనిమిది, three one jar three six jar. So ఇద్దరు కలిసి ఒక రోజులో చేసే పని ఎంత అంటే వన్ బై సిక్స్ వంతు చేస్తారు. సో ఇద్దరు కలిసి చేయడానికి ఎంత టైం పడుతుంది అంటే సిక్స్ డేస్. సిక్స్ డేస్లో వాళ్ళిద్దరు కలిసి ఆ పనిని పూర్తి చేయగలరు. ఓకే ఓకే అలాగే ఇంకొక క్వశ్చన్ చూద్దాము. ఇది రెండు వేల ఇరవై నాలుగు టెట్లో అడగడం జరిగింది ఈ ప్రశ్న. ఒక బస్సు ఇరవై నిమిషాల్లో నాలుగు కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది. అదే వేగంతో ప్రయాణిస్తే ఏడు గంటలు ఆ బస్సు ప్రయాణించే దూరం ఎంత? సో ఇక్కడ చూడండి, ఇరవై నిమిషాల్లో నాలుగు కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. మరి ఏడు గంటల్లో ఎంత దూరం పోతుంది? ఇక్కడ ఒకటేమో నిమిషాల్లో ఉంది, మరొకటి గంటల్లో ఉంది. దీన్ని కూడా మనము నిమిషాలకు మార్చుకుంటే రెండు ఒకే యూనిట్లో ఉంటాయి. ఒక గంటకు అరవై నిమిషాలు కాబట్టి ఏడు గంటలు అంటే ఏడు ఆరులు నలభై రెండు, నాలుగు వందల నాలుగు వందల ఇరవై నిమిషాల్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది? సో దీన్ని మనము ఎక్స్ అనుకుందాము. సో ఇవి ఇరవై ఈస్ట్ నాలుగు is as అంటే ఇవి అనుపాతంలో ఉన్నవి, is as నాలుగు వందల ఇరవై నిమిషాలు ఈస్ట్ ఎక్స్. సో ఇక్కడ మనకి ఫార్ములా ఉంటుంది కదా, అంత్యముల లబ్ధం is equal to మధ్యముల లబ్ధం. చివరకు ఉన్నాయి హెచ్ వేయాలి, అలాగే మధ్యలో ఉన్నాయి. ఇరవై into X is equal to నాలుగు ఇంటూ నాలుగు వందల ఇరవై, ఎక్స్ is equal to నాలుగు ఇంటూ నాలుగు వందల ఇరవై బై ఇరవై. ఇక్కడ zero zero cancel, two one jar two two jar. So ఎంత వస్తుంది మనకి? X is equal to eighty four kilometres. ఇది మనకి కావాల్సినటువంటి ఆన్సర్. అంటే ఇరవై నిమిషాల్లో నాలుగు కిలోమీటర్లు ప్రయాణించినటువంటి బస్సు ఏడు గంటల్లో ఎంత దూరం పోయింది అంటే ఎనభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. రైట్, ఇంకొక క్వశ్చన్ చూద్దాము. రోజుకు ఎనిమిది గంటల వంతున పనిచేస్తూ ఇరవై నాలుగు మంది ఒక పనిని పదిహేను రోజుల్లో పూర్తి చేయగలరు. రోజుకి తొమ్మిది గంటల వంతున పనిచేస్తూ పదహ ఇరవై మంది అదే పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? రోజుకి ఎనిమిది గంటలు అంటే హెచ్ వన్, ఎంతమంది? ఇరవై నాలుగు మంది అంటే ఎం వన్. ఎన్ని రోజుల్లో పని చే పూర్తి చేస్తారు అంటే పదిహేను రోజుల్లో పూర్తి చేస్తారు. సో అదేవిధంగా తొమ్మిది గంటలు అంటే హెచ్ టూ, తొమ్మిది గంటల వంతున పనిచేస్తూ ఇరవై మంది అంటే ఎం టూ, ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? ఈ డి టూ ఎంతో మనం కనుక్కోవాలి. మనం స్టార్టింగ్లో ఇలాంటి ప్రాబ్లం ఒకటి చేయడం జరిగింది, సేమ్ అట్లనే ఇది కూడా H one M one D one is equal to H two M two D two. ఈ ఫార్ములా పెట్టుకొని చేస్తే మనకి ఈజీగా ఆన్సర్ అనేది వస్తుంది. ఓకే, ఎనిమిది ఇంటూ ఇరవై నాలుగు ఇంటూ పదిహేను is equal to తొమ్మిది ఇంటూ ఇరవై ఇంటూ డి టూ. మనకి డి టూగా రావాలి కాబట్టి ఎనిమిది ఇంటూ ఇరవై నాలుగు ఇంటూ పదిహేను బై తొమ్మిది ఇంటూ ఇరవై సింప్లిఫై చేయండి. ఓకే, ఐదు మూడులు ఐదు నాలుగులు నాలుగు ఒకట్లు నాలుగు రెండులు ఎనిమిది. ఓకే, మూడు ఒకట్లు మూడు మూడులు మూడు ఒకట్లు మూడు ఎనిమిదిలు. కింద అయితే మిగలలేదు. పైన ఎనిమిది రెండులు పదహారు రోజుల్లో మనకు కావాల్సినటువంటి ఆన్సర్ పదహారు రోజులు. సో రోజుకి తొమ్మిది గంటల వంతున పనిచేస్తూ ఇరవై మంది ఆ పనిని పదహారు రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఇది మనకి కావాల్సినటువంటి answer. Okay, thank you. So ఈ విధంగా కాలం పని ఈ టాపిక్ మీద ప్రతిసారి కంపల్సరీగా ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. కాబట్టి భయపడుకోకుండా నాన్ మ్యాథ్స్ వాళ్ళు కొంచెం ఈజీగా చేయడానికి ట్రై చేయండి. క్వశ్చన్ అర్థం చేసుకొని కంగారు పడుకోకుండా సాల్వ్ చేయండి, మార్కు పోగొట్టుకోవద్దు. Okay, thank you. Okay, ఇక్కడ మీకు ఒక లెక్క హోంవర్క్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రశ్న రెండు వేల ఇరవై ఐదు జూన్లో పేపర్ వన్లో అడగడం జరిగింది. ఈ సమస్య సాధించి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. మీకు క్లూ కూడా ఇస్తున్నాను. M one D one is equal to M two D two ఈ ఫార్ములాతో చేయండి. ఇక్కడ హవర్స్ లేవు కాబట్టి హెచ్ అనేది మనకు అవసరం లేదు. సో ఈ లెక్క మీరు చేస్తే ఈ వీడియో మీకు అర్థమైనట్లు లెక్క. Okay, thank you.